నేను అందరూ కలిసి అనుగ్రహ కృపాక్షరస్య దేవాలయ ప్రదానే వరదా భవంతు. అదే ఇంటి చెట్టు మీద అంటున్నా. గోత్రం గోత్రావస్తుం వంశవంశావస్తుం నామసంకారస్తుం శ్రీరస్తుం శుభస్తమికమస్తుం బాలాంజనేయ అనుగ్రహ కృపా కటాక్షిరస్తుం తదాస్తు. ఓం శ్రీ ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః.
ఏం రాస్తున్నారు మీరు?
హర హర మహాదేవ్.
హరహర మహాదేవ్ అని రాస్తున్నారంటండి. వాళ్ళ కోరికలు ఏంటి, మరి ఎందుకు రాస్తున్నారు? శివరాత్రి పూట ఎంత పుణ్యం రావాలని వాళ్ళు రాస్తున్నారు.
శివరాత్రికి అట్లా ఒక ఓం నమ శివ ఒక సూత్రం రాయాలి. మనం ఏదైనా విష్ అనుకోవాలి ఫస్ట్.
పర్లేదు.
ఫస్ట్ మనం విష్ అనుకోవాలి. సో ఆ విష్ అనుకొని ఎవ్రీ శివరాత్రికి ఒక ఏదైనా ఒక సూత్రం రాయాలి. హర హర మహాదేవ్, శంభో శంకర 108 టైమ్స్ రాయాలి.
యజమానస్య కేశవాయ స్వహ నారాయణ స్వహ మాధవాయ స్వహ కేశవాయ స్వహ నారాయణ స్వహ మాధవాయ స్వహ శ్రీ గోవిందానమాచమ్యాం ప్రాత్యప్రదనం పర్యంతకాలం పునర్వీవం సమేతః అనువాద్యం కరిష్యం.
108 మీరు దేవుడి పేరు రాస్తున్నారైనా ఏంటి, ఏం విష్ అంటే చెప్పకూడదు బయటకు అంటారు మామూలుగా అయితే.
యజమానసమదస్య శ్రీమాన్ గోత్రం వస్త్రేణి గోత్ర గోస్యమానస్య లింగటి లింగటి వంశప్రాప యజమానస్య రాజేంద్ర నామ్యః
మామూలుగా ఏదైనా స్టడీస్, జాబ్, ఏదైనా లైక్ లైఫ్ సక్సెస్
లైఫ్ సక్సెస్ కావాలని హరహర మహాదేవ్ అని రాస్తున్నారండి.
లక్ష్మీ భారతి త్రివేణి నామ్యః యజమానస్య అక్షర్ నామ్యః ఆకాశ నామ్యః వంశావస్తుం పునఃసంప్రాప యజమానస్య
నిజంగా మహాశివరాత్రి రోజు ఆ పరమశివుడికి మనము ఈ 108 టైమ్స్ రాస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఒక్కసారి హరహర మహాదేవ్,
హర హర మహాదేవ్,
హరహర మహాదేవ్, ఒక్కసారి హరహర మహాదేవ్, శంభో శంకర.
హర హర మహాదేవ్. Please
గుడికి ఎందుకు వచ్చినారు?
ఓం నమ శివాయ. శివరాత్రి అని వచ్చిన.
బాగున్నారా?
శివరాత్రి, మహాశివరాత్రి రోజు గుడికి ఎందుకు వచ్చినారు దర్శనానికి?
దేవుని అనుగ్రహం కోసం వచ్చాము.
ఇంకా
దేవుడు పీస్, మనిషి దీవెనల కోసం.
దీవెనల కోసం వచ్చాం దేవుని.
ఇంకా ఇంకేం కోరికలు లేవా?
కోరికలు ఉంటాయి కానీ అవి చెప్పం కదా.
అంతేనా? అంటే శివరాత్రి కూడా శివుడికే చెప్తారు మీరు, ఎవరు చెప్పరు. ఓకే, నెక్స్ట్ బాబా నీది.
ఆగరు ఒక్క నిమిషం.
గుడికి ఎందుకు వచ్చినట్టు? దేవుడి దగ్గరికి ఎందుకు వచ్చినట్టు మహాశివరాత్రి రోజు?
దేవుని బ్లెస్సింగ్ కోసం వచ్చిన మహాశివరాత్రి రోజు బ్లెస్సింగ్స్.
బ్లెస్సింగ్స్ దేవుడు మహాశంకర్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్, శంభో శంకర.
200 సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మేమే కైంకర్యాలన్నీ కూడా ఇక్కడ ఆలయంలో చేస్తున్నాం. నా పేరు చిరంజీవి చారి, మా నాన్నగారు పాండురంగచారి. మీరు చూసిండొచ్చు. ఆలయ ప్రథమాచార్యుడు మా నాన్నగారు, తర్వాత నేను. గత 5వ వంశంలో మా నాన్నగారు, ఇప్పుడు 6వ వంశంలో నేను. మన ఆలయ విశిష్టతలో కార్యక్రమంలో ఫస్ట్ బాలాంజనేయ స్వయంభూ ఇక్కడ ఈ కార్యక్రమంలో ఈ యొక్క విశిష్టత శివరాత్రి మహోత్సవంలో కళ్యాణ మహోత్సవం అనేది శివుడికి చేయడం, పార్వతీ పరమేశ్వరుడు కూడా ఈ యొక్క మన లోక కళ్యాణార్థం అందరూ కూడా బాగుండాలనే ఒక మంచి విశిష్టతతోటి ఆ యొక్క శివ కళ్యాణం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా తమ తమ శక్త్యానుసారము భక్త్యానుసారము శాస్త్రోక్తంగా నియమనిష్టతో వీలైనంత వరకు ఉపవాసం ఉండి ఆ ఉపవాసం కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సంతోషకరంగా ఆ ఉపవాసాన్ని వదలాలని మేము కూడా ఆ భగవంతుని ఇప్పుడు ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా బాగుండాలా. మరి ముఖ్యంగా ఈ మహిమా ఫుడ్స్ అనే యొక్క ఛానల్ని అందరూ భక్తులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ని టన్ను అని గట్టిగా కొట్టి ఆల్ అని కొట్టేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుండాలా, అందరూ బాగుండాలా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. బాలాంజనేయ స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. జై బోలో సీతారామచంద్ర భగవాన్ కి, బాలాంజనేయ స్వామికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
Please do subscribe.